హాయ్ అండి, hello, welcome back to our channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక అద్భుతమైన రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. సో చూస్తారు కదా, నాటుకోడి అండి. నాటుకోడి ఫుల్ గ్రేవీతో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటనేది మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో అయితే చివరి వరకు చూడండి. పీస్ అయితే మనకి చక్కగా బాగా కుక్కర్ వితౌట్ కుక్కర్లోనే కాబట్టి నార్మల్గా నేను కుక్ చేస్తాను. సో ఎంత బాగా కుక్ అవుతుందో మీరే చూద్దరు. సో ఇంకైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా అన్నట్టు ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. విత్ టిప్స్ అండ్ ట్రిక్స్తో ఈ నాటుకోడి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేసేద్దామా. ఇక్కడైతే నేను ఒకైతే పార్ట్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో కూరకు సరిపడగా ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ కర్రీకి ఆయిల్ అనేది ఎక్కువే పడుతుందండి. సో ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసుకున్నా. ఇక్కడ నేనైతే ఒక ఐదారు ఉల్లిపాయలకైతే మీడియం సైజ్ ఆనియన్స్ అయితే తీసుకున్నాను. ఈ కూరకి పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అనేది. ఒక ఐదారు పచ్చిమిర్చి కూడా ఘాట్లు పెట్టుకొని వేసుకోవటమే. ఆనియన్స్ అయితే పచ్చిమిర్చి అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుందాము. ఇప్పుడే ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ అండ్ హాఫ్ అయితే వేసుకుందాము. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఆనియన్స్ మగ్గే వరకు మూత పెట్టుకుందామండి. ఇదిగోండి, ఈ ఆనియన్స్ మగ్గేలోపు మనం నాటుకోడిని అయితే శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకొని అయితే ఉంచుకుందాము. ఇక్కడ నేనైతే ఒకసారి అయితే కడుక్కున్నాను, ఎక్కువ కడగాల్సిన లేదు, కడిగే తీసుకొచ్చేసారండి. అందుకని ఒకసారి ఫ్రెష్ వాటర్తో అయితే కడిగేసాను ఇక్కడ. సో చూసారు కదా, ఇప్పుడైతే మనకు ఆనియన్స్ మగ్గినాయో లేదో చూసేద్దామా మరి. ఆనియన్స్ అయితే మగ్గిపోతున్నాయండి. ఇంకా మనం కడిగి పెట్టుకున్న చికెన్ అయితే ఇందులో యాడ్ చేసేసుకుందాము. సో చూస్తారు కదా, వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము.
మూత అయితే పెట్టుకుందాము. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మనకైతే ఇక్కడ చికెన్ అయితే కొంచెం మగ్గినట్టు అనిపించింది కదా. ఇప్పుడైతే కూరకు సరిపడగా పసుపు యాడ్ చేస్తున్నాను. పసుపు వేసుకున్నా. అండ్ అలాగే ఇప్పుడు కారం యాడ్ చేస్తున్నానండి. కారం అనేది నీసు కూరలకి ఎక్కువే పడుతుంది కదా, కొంచెం కారం అయితే నాకైతే ఇక్కడ త్రీ ఫోర్ స్పూన్స్కి అయితే కారం పడుతుంది. అందులోకి నాటుకోడి అనేసరికి కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కదా. ఇక్కడైతే కారం అయితే యాడ్ చేసేసుకున్నాం కదా, ఒకసారి అయితే బాగా కలిపేసుకుందాము. మనం వేసిన కారం కూర అంతా చికెన్ పీసులకి అన్నిటికీ పట్టేటట్టు ఒకసారి బాగా కలిపేసుకొని అప్పుడు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మరొక ఫైవ్ మినిట్స్ మగ్గ పెట్టుకున్నాక ఇదిగోండి ఇలాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మగ్గిద్దాం. ఫ్రెండ్స్ ఇక్కడ అయితే ఇప్పుడు నేను వాటర్ యాడ్ చేయలేదు కదా, వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. ఒక దీంతో దీని వాటర్ అయితే వేసాను. ఇప్పుడు కలుపుదాం. ఇంకా పడతాయి, సరిపోలా, చూసుకుంటూ వేసుకోవాలి వాటరు. ఇదిగోండి ఇంకొన్ని వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మొత్తం కూర అంతా వాటర్ అనేవి దగ్గరగా అయ్యే వరకు కుక్ చేసుకొని ఫైనలీ మసాలా అండ్ అలాగే అసలైన ఇంపార్టెంట్ పౌడర్ ఒకటి ఉంటుంది, అది కూడా దీని టేస్ట్ కోసం ఒక అద్భుతమైన పౌడర్ అయితే ఇందులో యాడ్ చేస్తాను. అది తర్వాత లాస్ట్లో చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే అర్థమవుతుంది. అండ్ అలాగే వీడియోకి చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చుతుంది అని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇప్పుడైతే మూత పెట్టుకొని వాటర్ అంతా దగ్గరగా అయ్యే వరకు కుక్ చేసుకుందాం. ఇక్కడ ఒక కప్పు గసగసాలు, ఒక కప్పు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం కూర అయితే దగ్గరగా అయిపోయింది కదా వాటరు. ఇప్పుడు నేను చూపించాను కదండి వీడియోలో, అది పౌడర్ అయితే వేసుకోవటమే కూరకి. ఇది మరింత టేస్ట్ అనేది వస్తుంది. చూసారు కదా, గసగసాలు, జీడిపప్పు, నువ్వుపప్పు ఒక్కొక్క అంటే కొంచెం కొంచెంగా వేసుకున్నాను. ఈ పౌడర్ అంతా మనం, మీరు పౌడర్ లాగా ఇష్టం లేని వాళ్ళు పేస్ట్ లాగా కూడా చేసుకొని వేసుకోవచ్చండి. మాకైతే పౌడర్ ఇష్టం, సో అందుకని చెప్పేసి పౌడర్ అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే ఇది వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. పౌడర్ అది వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం కూరకు సరిపడగా క్రిస్టల్ సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకుందాము.
మనం మసాలా అయితే యాడ్ చేయలేదు కదా, ఇలా కలుపుకున్న తర్వాత వేసిన ఉప్పు అంతా ఇది కూరకు పట్టేటట్టు కలుపుకున్న తర్వాత మసాలా అయితే వేసుకోవాలి. మసాలా పౌడర్ ఉంటుంది కదా, పచ్చి మసాలా అయినా బాగానే ఉంటుంది, పౌడర్ అయినా బాగానే ఉంటుంది. నేనైతే ఇక్కడ పౌడర్ వేసి చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ ధనియాలు ధనియాల పౌడరు, ధనియాలు జీలకర్ర కలిపి పౌడర్ చేసుకున్నాను. అండ్ అలాగే చికెన్ మసాలా పౌడర్ కూడా మిక్స్ చేసేసాను అందులో మొత్తం. ఇప్పుడైతే మసాలా పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. మసాలా కూడా కూరకు పట్టేటట్టు బాగా కలుపుకుందాము. అండ్ ఫైనల్లీ కరివేపాకు ఉంటే కరివేపాకు, కొత్తిమీర ఉంటే కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే కూర అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని అయితే ఒక టెన్ మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకుంటే అన్నీ మనం వేసిన మసాలా ఉప్పు అన్నీ కూరకు పడతాయి కదా. సో అంతేనండి, ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. కూర అయితే చాలా బాగా కుదురుతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ నాటుకోడి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈరోజు ఇంకా సండే కాబట్టి మా ఇంట్లో నాటుకోడి రెసిపీ కర్రీతో ఇంకా లంచ్ అయితే చేసేయాలి. ఇప్పుడే అసలు ఒంటి గంటన్నర అయితే అవుతుంది టైం వచ్చేసి. వంట కూడా ప్రిపేర్ అయిపోయింది కదా.